హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome to Narasimha handlooms, మాధవరం, ఒంటిమిట్ట మండలం, కడప డిస్టిక్ అండి. మనది హోల్సేల్ శారీ షాప్ అండి. ఇంటి దగ్గర శారీస్ బిజినెస్ చేసుకునే వారికి, స్కూటర్ మీద తిరిగి అమ్ముకునే వారికి, బొటెక్ వారికి మనం హోల్సేల్గా శారీ సప్లై చేస్తామండి. మనము మనకు మాధవరంలో కాటన్ చీరల తయారీ కేంద్రం ఉందండి. మనము మనమే కొన్ని మనమే బాతిక్ ప్రింట్స్ ఇవన్నీ చేపిస్తామండి. మనమే మనం మీకు హైదరాబాదు, ప్రొద్దుటూరు హోల్సేల్ మార్కెట్ కన్నా చాలా తక్కువ ధరకే ఉంటాయండి. నేను మీకు వీడియోలో రెండు మూడు రకాలే వీడియో చేస్తున్నానండి. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. మీకు మీకు మన దగ్గర బ్లౌజ్ లేకుండా బ్లౌజ్తోనూ చాలా వెరైటీస్ ఉంటాయండి. మీరు నచ్చిన చీరలు మన దగ్గర తీసుకోవచ్చండి. మీరు మీకు బయట మార్కెట్ కన్నా ఇక్కడ ఇక్కడికి చాలా వేరియేషన్ ఉంటుందండి. మీకు ఇప్పుడు సమ్మర్ సీజన్ అండి. మొత్తం కాటన్ చీరలే సేల్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు మీకు మన దగ్గర మీనా కాటన్ ఉంటుంది, బాతిక్ ప్రింట్స్ ఉంటుంది, మాధవరం కాటను, వెంకటగిరి కాటన్ మనం ఇక్కడ నుంచే తయారు చేసి సప్లై చేస్తామండి. ఒకసారి మన షాపుకు విజిట్ చేయండి. మీకు చాలా వీలుగా ఉంటుందండి. మీరు తక్కువ బడ్జెట్తోనే చాలా ఈజీగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చండి. మీకు మీరు ఒకసారి విజిట్ చేస్తే మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి. మన దగ్గర ఇంకా బెనారస్ చీరలు, సూరత్ చీరలు, ఫ్యాన్సీ చీరలు అన్నీ మీకు హోల్సేల్ ధరకి అన్ని రకాలు ఉంటాయండి. మన దగ్గర లైనింగ్లు కూడా ఉంటాయండి. మీరు మీకు ఒకసారి మన షాపుకు విజిట్ చేయండి. నమస్కారం అండి, ధన్యవాదములండి.